ఓహోహో! చాళుక్య వీరభద్రప్రభువెంత అందగాడు! ఎంతటి వీరుడు ఈయన! ఆయన మన ముష్టి వినిర్ముక్త శరము ఇనుప కుడ్యాలపైన ఛేదించుకుపోగలదు. ఆ పెద్ద పులి కళ్ళ మధ్య నుంచి మెదడులోకి సువ్వన దూసిపోయింది. ఒక్క ఏటుతో గిర్రున తిరిగి ఆ ఆటవిరాజు నేలకూలింది. ఈ ప్రభువెంత చదువుకున్నాడు! ఎంత శాంతము! ఏ విషయంలోనూ చెక్కు చెదరడు. కోపం వీరి జీవితంలో ఎప్పుడైనా వచ్చునా? కానీ పని పట్టినప్పుడు మెరుపు వేగాన్ని తాంబేలు వేగంగా కనిపింపచేయగల అఖండ వేగం, ఉత్తమ ధర్మం అంతా ఈయనలోనే మూర్తమై ఉందా? ఎంత మహాపురుషుడు! సింహంలాంటి బలం కలవాడు, సింహాలను కుక్కల వలె తోలగల విక్రమం కలవాడు అని రుద్రమదేవి ఆలోచనలో చిక్కి తలవాల్చి వాలుగన్నులతో అపాంగ వీక్షణాలు పరుపుచూ వీరభద్ర ప్రభువును గమనించింది. అప్పుడు ఆమె దేవస్త్రీ అయిపోయింది. ఆమెకేదో వివసత్వం కలిగింది. తానిట్లా శిఖండి వలె ఉండడమేనా? పురుషునికి స్త్రీ వేషంతో ఉండడం ఎంత అసహ్యమో స్త్రీకి పురుష వేషంతో ఉండడం అంత భరింపరానిదే. ఆమె జఘన ఘనత్వం ఏమగును? ఆమె పురుషవేషంలో చిన్న బాలుడుగా కనిపిస్తుంది. ఆమె తొడలు తమ రంభత్వాన్ని పురుషవేషంలో మాయం చేసుకోలేవు. పర్వత సానువులై సౌందర్యవంత గంభీరమైన విశాల ఫాలంలో, రక్తపు జీరలు నిండిన విశాలమైన కన్నులలో వెరగుగొల్పే పురుషుల మోములోని పౌరుష్యము నున్నగా చంద్రబింబంలా, తామర పువ్వులోని రేఖలా, లేత చిగురు పోవులా, ఉదయంలో మంచుతో తడిసి కాశ్మీర కుసుమపు చేనులా లాలిత్యపు మూటలు కట్టే స్త్రీ ముఖంలో పురుషవేషం వేసినా ఎలా వస్తుంది? కానీ ఈ మహాభూమి శాలివాహనులు, ఇక్ష్వాకులు, చాళుక్యులు, పల్లవులు, కాకతీయులు ఏలిన ఈ పవిత్ర మహాంధ్రభూమి తాము రాజ్యం చేయకపోతే విచ్ఛిన్నమైపోతుందంటారు శివదేవయ్య దేశికుల వారు. బలమైన రాజ్యం రాజు లేకపోతే సామంతులు పాలు విరిగినట్టు మహారాజ్యం నుంచి విడిపోతారట. ఎవరికి వారే స్వతంత్రాలవుతారు. ఏకత్వం లేని చిన్న చిన్న రాజ్యాలు వేలకు వేలు ఈ భరతఖండమంతా నిండి ఉంటే వారిలో వారికి సర్వకాలాల యుద్ధాలు మండిపోతాయి. యుద్ధాల వల్ల ధర్మనాశనం అవుతుంది. అటు సింహాద్రి నుండి ఇటు కంచి వరకు, తూర్పు తీరం నుండి కళ్యాణకటకం వరకు తన తండ్రి గారి దివ్య ఛత్రం కింద వికసించి ఉన్న ఈ మహాంధ్ర భూమి కింద పడిన మృణ్మయ పాత్రలా కోటి శకలాలు కావలసిందేనా? రుద్రదేవి ఆలోచన చాళుక్య వీరభద్రుడు గమనించాడు. ఈ బాలిక, ఈ వీర యోషారత్నం తండ్రితో సమంగా 2-3 యుద్ధాల్లో పాల్గొన్నది. ఎంతో కాలం ఈమె బాలుడనే తాననుకున్నాడు. ఎందుచేతనో ప్రథమ నుండి ఈ బాలుడు తన హృదయం చూరగొన్నాడు అని తాను ఆ దినాలలో అనుకునేవాడు. తనకు ఆమె స్త్రీ అని తెలిసినట్లు, నన్ను వీరంతా ఆమె పతిగా నిర్ణయించినట్టు ఈ మహాభాగురాలికి తెలియదు. ఇదంతా రాజధర్మమా? చిన్నతనంలో ఈమె బాలుడనుకున్న దినాలలో తనకు కలిగిన స్నేహ విరహ వేదన ప్రేమ విరహ వేదన కాబోలు. యువకుని జ్ఞానం నిజం గ్రహించలేకపోయినా హృదయం గ్రహించగలిగింది. ఆమె చక్రవర్తి, తాను సాధారణ సామంతుడు.
తన్నేలా ఆమె ప్రేమించవలెను? బాలిక అయినా ఆమె పరిపాలనా జ్ఞానము, దక్షత వర్ణనాతీతము. బాలికయే కూడా బాలుని వేషంలో ఎంత అందంగా ఉంది. ఈమెలో సత్యభామాదేవి అందాలన్నీ కూడుకుని ఉన్నాయి. ఈమెలో లలితాదేవి మహాసౌందర్యం మూర్తీభవించింది. ఆదిశంకరుల వారు రచించిన సౌందర్యలహరే ఈమెగా మూర్తీభవించింది. పురుషవేషంలో ఉన్న ఈ మహాదేవి తన నడకలో, తన ఠీవిలో, తన మాటలలో, తన అశ్వారోహణ నైపుణ్యంలో ఈషన్ మాత్రం ఇటు బాలికత్వానికి కాని అటు పురుషత్వానికి కాని అపశృతి కలిగించడం లేదు. ఇద్దరు ఇలా వేర్వేరు ఆలోచనలతో గుర్రాలు నడుపుకుంటూ వస్తున్నారు. ఈయన తన్ను బాలికని గ్రహించాడా అనుకున్నదామె. స్త్రీ అని గ్రహిస్తే తనకు ఎప్పుడూ లేని భయము సిగ్గు వస్తుందేమో. ఈయన అంటే తనకింత ప్రీతి ఏమి? ఇంతలో యువరాజు అంగరక్షకులు తంత్రపాల మల్లినాయకుడు, విర్యాల ముమ్మడిరాజు అక్కడికి అశ్వాలపై స్వారీ అవుతూ వచ్చారు. భటులు, వేటగాండ్రు, సైనికులు, బోయమున్నీలు, కోయదొరలు రుద్రదేవ మహారాజు కడకు వచ్చారు. అందరూ కలిసి అక్కడ దగ్గర ఉన్న తమ విడుదలు ఏర్పరచబడిన ఒక పల్లెకు వేంచేశారు. ఆ విడుదలలో తాటియాకుల గుడిసెలలో యువ మహారాజును శ్రీ చాళుక్య వీరభద్ర ప్రభువు రక్షించిన సంఘటనే చెప్పుకొనుచుండరి. ఆ పెద్ద పులి ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుండి ఉరికినట్టు వచ్చింది. మన వాళ్ళెవరూ ఆ వైపు కాపు ఉండలేదు. ఆ వైపు నుంచే ఠీవిగా నిర్భయంగా నడిచి వచ్చింది.